హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ సాబుదాన బోండా చేస్తున్నాము. ఈరోజు రెసిపీ సాబుదాన బోండా ఎలా చేయాలో చూద్దాం. మార్నింగ్ టిఫిన్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇలాంటి రెసిపీ చేసి పెట్టచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సాబుదాని వేసుకోవాలి. అంటే సగ్గుబియ్యము వేసుకొని ఒక రెండు సార్లు కడిగి నీట్గా పక్కన పెట్టుకొని నీళ్ళు పోసుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని వాటర్ అంతా వంపేసి ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవచ్చు. ఒక ఫోర్ అవర్స్ వరకు కూడా నానబెట్టుకోవచ్చు టైం ఉంటే. టైం లేనప్పుడు టూ అవర్స్ సరిపోతుంది. టూ అవర్స్ నానినాక సాబుదాని అనేవి చాలా స్మూత్గా అయిపోతుంది నానిపోయి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, ఒక పెద్ద ఆనియన్ తీసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ముక్కలుగా కట్ చేసి అందులోకి వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని అంతా మంచి కలిసేటట్టుగా ఒక పది నిమిషాల వరకు మొత్తం చేత్తో ఇదే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవద్దు. ఈ పిండి లూజ్గా ఉంటే ఇంకొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వంట సోడా కూడా వేసుకోవచ్చు, చిన్న స్పూను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మనం ఈ విధంగా కలిపిన పిండిని చేత్తో తీసుకొని బోండాల్లాగా వేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటూ వేసుకుంటే బోండా అనేది రౌండ్గా వస్తుంది. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి.
ఈ విధంగా వేసిన బోండాలని ఒక కొంచెం సేపు ఫ్రై అయినాక గంటతో అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అవ్వడానికి ఒక పది నిమిషాల టైం సరిపోతుంది. ఈ విధంగా బ్రౌన్గా అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే మనం నైటే కలిపి పెట్టుకోవాలి ఈ పిండిని. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మార్నింగే కలిపి పెట్టుకోవాలి. పెరుగు ఒకటి కలిపి పెట్టుకుంటే మనం వేసే ముందు ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కలుపుకొని వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా, చాలా క్రంచీగా బాగుంటాయి. ఇవి వేడివేడి సర్వ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మిగతా పిండిని కూడా వేసుకొని మొత్తం అన్నీ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు ఇంట్లో వాళ్ళకి. వీటిని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈ విధంగా రెసిపీ చేసి పెట్టచ్చు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు మంచి బూస్టింగ్ లాగా ఉంటుందండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ చేయడానికి కూడా నాకు చాలా బాగుంటుంది. Thank you for watching అండి.